ఏంది?
మిషన్ రిపేర్ అయిపోయింది.
ఆయన మన బాగా చేసాడు కానీ సరిగ్గా బిగిలేదులే.
అందుకే ఈరోజు మిషను రిపేర్ వచ్చి రెండు రోజులు అయిందండి. ఈరోజు బాగు చేయించుకొచ్చాము. ఇప్పుడు దాకా కాళ్ళతోనే కుట్టానమాట. కాళ్ళు అయితే ఫుల్గా నొప్పులు వచ్చినాయి. కుట్టానంటే కొంచెం
చిన్నగా పెట్టు.
సైడ్
ఇంకా ఈ కంపెనీ కాకుండా ఇంకేముంది మంచి కంపెనీ?
చాలానే ఉన్నాయి.
ఏదో జే మీద వచ్చింది, జా జాకో జాకో.
జాక్ ఆ మిషన్ తీసుకోవాలని నాకు ఎప్పటి నుంచో, కానీ ఈ మిషన్ తీసుకొని నేను పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయిందనమాట.
కానీ ఇది చాలా సంవత్సరాలు కదా ఉషా.
అప్పటి నుంచి ఇదే వాడుతున్నాను. ఎక్కువ మోటార్ ఉపయోగించడం వల్ల రిపేర్స్ ఎక్కువ వస్తున్నాయి అనమాట. కానీ తప్పదు కదా, ఈ మిషన్ మీద తొక్కి తొక్కి కాళ్ళు అయితే చాలా నొప్పులు వచ్చినాయి. రెండు రోజుల నుంచి తొక్కుతున్నాను. అందుకని ఈరోజు ఎలా అయినా మిషన్ రిపేర్ చేయించుకోవాలని చేయించుకొచ్చాను అనమాట. రిపేర్ అయింది, చూద్దాం ఎలా పనిచేస్తుందో. శబ్దం మటుకి మామూలుగా రాదు, అందుకే నేను చెవుల్లో దూదులు పెట్టుకున్నాను.
ఈ మిషన్ ఉన్న వాళ్ళకి తప్పదు, ఎందుకంటే
వర్క్ అవుతుంది బాగానే. చూద్దాం ఎన్ని రోజులకి కొత్త మిషన్ తీసుకుంటాను, ఈ మిషన్ మీద ఇంకెన్ని రోజులు ప్రయోగాలు చేయాలో ఏమో. కానీ మోటార్తో కుట్టే వాళ్ళు మటుకి కాళ్ళతో తొక్కాలంటే చాలా ఇబ్బంది.
ఇది
కాళ్ళతో తొక్కే అలవాటు ఉన్న వాళ్ళకి మోటార్ మీద కుట్టలేరు, అది ఒక రకంగా అనిపించింది. ఎవరికి అలవాటు అయిన వాళ్ళు వాళ్ళు అట్ట కుట్టుకోవాలన్నమాట.
ఇదే జిగ్జాగ్ మిషన్. ఇది ఇది ఉషానాగా
ఇదే విషయం. ఓకే అండి, బాయ్.
మాట్లాడు.
మిషన్ చెక్ చేసుకోవాలి, మాట్లాడుతూ కూర్చుంటే చెక్ చేసుకోవాలి.
ఇంకా జాకెట్ ఇంక మొదలెట్టావా?
ఒకసారి కుట్టుకొని చూసుకోవద్దా ఎలా వస్తుందని, క్లాత్ పెట్టి చూసుకోవాలి. అది కుట్టు సరిగ్గా వచ్చిందాక నాకు నిద్ర పడదు.
బాయ్ అండి. నేను కనపడకుండా బాయ్ చెబుతున్నా అందరికీ.